Hello friends, welcome back to our channel. కేజ్రీవాల్కు shock ఇచ్చిన ఢిల్లీ హైకోర్టు. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ ఈడీ కస్టడీలో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు ఢిల్లీ హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ అధికారులు తనను అరెస్ట్ చేయడాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్లో ఆయనకు ఊరట దక్కలేదు. ఢిల్లీ లిక్కర్ కేసులో తనకు తాత్కాలిక బెయిల్ ఇవ్వాలని కేజ్రీవాల్ పెట్టుకున్న అభ్యర్థనను తిరస్కరించింది. ఈ నేపథ్యంలోనే ఈడీకి నోటీసులు జారీ చేసింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కు మరో షాక్ తగిలింది. ఇప్పటికే అరెస్ట్ అయి ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్ పెట్టుకున్న పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తనను ఈడీ అరెస్ట్ చేయడాన్ని వ్యతిరేకిస్తూ ఆయన దాఖలు చేసిన పిటిషన్పై ఢిల్లీ హైకోర్టులో చుక్కెదురైంది. ఈ క్రమంలోనే తనకు తాత్కాలిక బెయిల్ మంజూరు చేయాలని కేజ్రీవాల్ పెట్టుకున్న అభ్యర్థనను హైకోర్టు నిరాకరించింది. ఈ నేపథ్యంలోనే కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు నోటీసులు జారీ చేసింది. మరోవైపు కేజ్రీవాల్ పిటిషన్పై ఈడీకి కోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ పిటిషన్కు కౌంటర్ దాఖలు చేసేందుకు ఏప్రిల్ రెండవ తేదీ వరకు ఈడీకి గడువిచ్చింది. కేజ్రీవాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి, ఈడీ తరపున additional solicitor general S V Raju వాదనలు వినిపించారు. ఇరు వర్గాల వాదనలు విన్న ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్కు తాత్కాలిక బెయిల్ ఇచ్చేందుకు అంగీకరించలేదు. ఈడీకి నోటీసులు జారీ చేసిన కోర్టు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. తనను ఈడీ అరెస్ట్ చేసిన విధానం తప్పని ఢిల్లీ సీఎంను విడుదల చేయాలని అభిషేక్ మను సింఘ్వి కోర్టును కోరారు. కేజ్రీవాల్కు మధ్యంతర ఉపశమనాన్ని కోర్టు పరిశీలిస్తుందని, ప్రధాన పిటిషన్పై ఈడీకి నోటీసులు జారీ చేస్తున్నట్లు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ స్వర్ణకాంత్ శర్మ తెలిపారు. కేజ్రీవాల్ మధ్యంతర ఉపశమనం కోరితే దాన్ని పరిశీలించవచ్చని కోర్టు పేర్కొంది. ఈడీ తరపు న్యాయవాది ఎస్వీ రాజు వ్యతిరేకిస్తూ సమాధానమిచ్చేందుకు సమయం కావాలని కోరారు. అక్రమ కేసులో నా భర్తను అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్నారు. ఆయనకు ఆరోగ్యం సరిగ్గా లేదు. డయాబెటీస్తో బాధపడుతున్నారు. కస్టడీలోనూ ఆయన ప్రజల కోసమే ఆలోచిస్తున్నారు. అక్కడి నుంచే ఢిల్లీలో నీటి సమస్యను నివారించాలని రెండు రోజుల కిందట జలవనరుల మంత్రి అతిషికి నోట్ పంపారు. దీన్ని కూడా కేంద్ర ప్రభుత్వం సమస్యగా మారుస్తుంది. పై కేసులు బనాయిస్తుంది. ఢిల్లీని నాశనం చేయాలని వారు కోరుకుంటున్నట్లుంది. ఈ పరిణామాలతో ఆయన ఆందోళనకు గురవుతున్నారు అని సునీత ఆవేదన వ్యక్తం చేశారు. మద్య పాలసీ కేసుకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటి వరకు రెండు వందల యాభై సార్లకు పైగా సోదాలు జరిపింది. ఇన్ని సందర్భాల్లో వారికి చిల్లిగవ్వ కూడా దొరకలేదు. ఇదో తప్పుడు కేసని, దీనికి సంబంధించి మార్చి ఇరవై ఎనిమిదిన కోర్టులో అన్ని నిజాలు బయటపెడతానని అరవింద్ కేజ్రీవాల్ నాతో చెప్పారు. మద్యం కుంభకోణంలో డబ్బు ఎక్కడుందో ఆయన న్యాయమూర్తి ముందు చెబుతారు. అందుకు సంబంధించిన ఆధారాలు కూడా బయటపెడతారు. ఆయన అక్రమంగా ఒక్క పైసా కూడా పొందలేదని కేజ్రీవాల్ భార్య వెల్లడించారు. కేజ్రీవాల్ నిజమైన దేశభక్తుడని, ధైర్యం గల నేత అని ఆమె తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చితే వెంటనే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.